ఈ Shankharavam కార్యక్రమం ద్వారా ఇక్కడున్న క్లస్టర్, యూనిట్, బూత్, గ్రామ పార్టీ, మండల పార్టీ, కేఎస్ఎస్ సభ్యులందరూ నేను కోరుతున్నా, ప్రతి బూత్కి ఒక కిట్ ఇచ్చాం. క్లస్టర్, యూనిట్, బూత్లకి కిట్ ఇస్తున్నాం. ఆ కిట్లో ఇరవై ఐదు ఇరవై ఐదు బంచ్ మనం ఇస్తున్న బాబు సూపర్ సిక్స్ హామీలు ఇరవై ఐదు ఒక్కొక్క కిట్లో ఉంటుంది. ఇది అయిపోయిన వెంటనే ప్రతి బూత్కి ఇట్లా పది పంపిస్తాం. అంటే రెండు వందల యాభై క్యాలెండర్లు మీకు ఇస్తాం. ఇది ప్రతి గడపకి తీసుకెళ్ళండి. మన ఇచ్చిన హామీ ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. అదేవిధంగా ప్రతి కార్యకర్త కూడా ఈ కార్డు ఇస్తున్నాం. ఈ కార్డు జోబులో పెట్టుకుని తిరగండి. ఈ రెండు నెలలు మీరు ఎక్కడికి వెళ్ళినా బాబు సూపర్ సిక్స్ గురించి వివరించండి. టీ షాప్కి వెళ్ళినా చెప్పండి, పెట్రోల్ బంక్ వెళ్ళినా చెప్పండి. వాళ్ళకి వాలంటీర్స్ ఉన్నారు కానీ మనకి అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. కిట్లో సైకిల్ కూడా ఇస్తున్నాం. నేను ఎట్లయితే పెట్టుకుని తిరుగుతున్నానో మీరు కూడా పెట్టుకుని ప్రతి గడప తొక్కాలని ఈ సభాముఖంగా నేను ఇక్కడున్న క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీల్ని కోరుతున్నా. ఇప్పుడు ఈ బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది.